యాలమ్మా అంత పెద్ద చాకు?
అత్త, కొబ్బరి తీసేకత్త.
ఈ టెంకాయలు ఈడొక టెంకాయ కొట్టినావు, ఆడొక టెంకాయ కొట్టినావు, ఆడొక టెంకాయ కొట్టినావు. ఏం చేద్దామనమ్మా, నీ టెంకాయలు పగల కొడతాండవు నువ్వు?
అత్త, బర్ఫీలు చేద్దాం అత్త.
బర్ఫీలు?
అవునత్త.
నువ్వు బర్ఫీలు చేస్తావా?
చేద్దాం అత్త.
యాడ నేర్చుకున్నావమ్మా?
చేస్తాను. అత్త, యూట్యూబ్లో చూసినాను అత్త.
యూట్యూబ్లో చేసిన వంటలన్నీ స్వామి ఏం చేయలే ఏమో వంటలు. మొన్న ఉప్మా చేసింటివి, నిన్న పాయసం చేసి ఇంత పాయసం పారెత్తివని పాలేసి, ఇప్పుడు మళ్ళీ బర్ఫీలు చేస్తున్నావు. ఏంటి ఏంటి వేస్తావు ఒకసారి చెప్పు.
అత్త, చక్కెర, యాలకులు,
యాలక్కలు,
గసాలు అన్నీ వేసి చేస్తాను అత్త, ఆడిచ్చి.
ఆడిచ్చి చేస్తావా? కొబ్బరి కూడా ఆడిచ్చేస్తావా?
అవునత్త. అత్త, కొబ్బరి సార్ లేదత్త.
ఏం ఆ? ఏ చేస్తావా బర్ఫీలు?
ఆడించను అత్త. అత్త. అత్త.
తినేకేనా అంతకే?
అత్త, తింటాం అత్త.
తిందామా? సరే, ఏమేం చేస్తామో ఇది ఇప్పుడు ఇన్ని కొబ్బరి చిప్పలన్నీ నాశనం చేసి పారేస్తామన్నమాట. ఇప్పుడు అన్నీ పారేసినావు, గిన్నెడు పాయసం పారేసినావు.
అత్త.
ఏందో తిందాము గ్లాస్ అనే లోపల తినే లోపలే పారేస్తావా నువ్వు? ఆ?
అత్త, అది పాసిపోయింది కదా.
పాసిపోయింది కాదు, అట్లా చేసినావు నువ్వు, వాసన వచ్చేది పాసిపోయింది లేదాడా? నువ్వు దాంట్లోకి పాసి వాసన వచ్చేటట్లు ఏంటి చేసినావు.
పాసిపోయింది తినాలి.
పాసిపోయిందని చెప్తాను మళ్ళా. అంత పాయసం పారేసినావు. అని సరుకులు ఏమన్నా ఊరికే వస్తాయి మనకేమన్నా? ఏమన్నా డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయా ఏమన్నా? ఈ డబ్బులు చెట్టు పెట్టాలా మన ఇంట్లో?
అత్త, ఉండదు అత్త చెట్టు.
ఉంది, హిమాలయాల్లో ఉంటుందంట డబ్బుల చెట్టు. పోతే గినా వస్తుంది అటు చెట్టు.
అత్త.
వస్తే గినా ఎప్పుడు మనం కాస్తే అప్పుడు కాసుకోవచ్చు, తీసుకోవచ్చు.
అత్త, ఒకసారి పోయి మనం తెచ్చుకున్నాం అత్త.
నువ్వు పో తల్లి, హిమాలయాలకు పోయి తీసుకురా పో చెట్టు నాటదాం. ఇట్లా నాశనం చేస్తాడు చూడు బంగారు అట్లా కొబ్బరిదేవి వద్దు
అత్త. అత్త, బర్ఫీలు చేద్దాం అత్త.
మా, నువ్వు వినేటట్లు లేవు స్వామి. నేను చూసి చూసి ఇది తురమలేను కానీ నాకు చూస్తా అంటే దీనిలో దుడ్లు కనపడతాయి నాకు. నేనేం చేయను, నువ్వే తురుముకోదు స్వామి, నాకు టైం ఏంది, నేను బజారుకు పోయిస్తా.
అత్త, తురిమి అత్త.
తురిమించకలేదు పో, ఇంత బంగారు అట్లా కొబ్బరి.
బర్ఫీలు చేద్దానా?
నేను చేస్తున్నా,
అత్త, నేను చేస్తాను అత్త.
నువ్వే చేస్తావా?
అవునత్త.
మళ్ళీ నువ్వే చేసేటట్లుంటే నువ్వే తురుముకోపు, నేను తురిమేలే. నా.